కల్తీ కల్లు ఆరోగ్యానికి చాలా హానికరం. అయితే మనము మన పిల్లల్ని, ఇక్కడ అందరు పెద్దలు ఉన్నారు కనుక ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు పిల్లలు ఏం చేస్తున్నారో, ఎలా జీవిస్తున్నారో, వ్యక్తిగతంగా ఎట్లున్నారో మన పిల్లలకు మనమే సెక్యూరిటీగా ఉండాలి, మనమే మార్గదర్శకంగా ఉండాలి, మనమే ఆదర్శంగా ఉండాలి. మనమే తాగితే, పెద్దవాళ్ళం తాగితే, తల్లిదండ్రులు తాగితే పిల్లలు ఖచ్చితంగా చెడిపోవడానికి అవకాశం ఉంటది. కనుక మీ పిల్లలు భవిష్యత్తు బాగుండాలి. డ్రగ్స్‌కు కానీ, పత్తలాటకు కానీ, పేకాటకు కానీ, అన్నిటికీ ఏదానికైనా బానిసలు కావద్దు అనుకుంటే ఖచ్చితంగా మనము పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత మన తల్లిదండ్రులది. మెయిన్ తల్లిదండ్రులు బాగుండాలి. తల్లిదండ్రులు తాగితే పిల్లలు ఖచ్చితంగా కనెక్ట్ అవుతారు, ఖచ్చితంగా అప్డేట్ కారు. మనమే మార్గదర్శకంగా, అంటే మనమే తాగకుండా ఉంటే పిల్లలకు జ్ఞానాన్ని మనం ఇవ్వాలి, చదువులు ఇవ్వాలి. మీ దగ్గర డబ్బులు లేకపోయినా, ఆస్తి పాస్తులు లేకపోయినా సరే, కానీ చదువునివ్వండి. అప్పుడు పిల్లల భవిష్యత్తు బాగుంటది. మీరు డ్రగ్స్‌కు లేకుంటే మీ పిల్లల ముందు మీరే తాగి లొల్లి పెట్టుకుంటే, గొడవలు పెట్టుకుంటే పిల్లలు ఖచ్చితంగా చెడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. దానికోసమే మీరు పిల్లల్ని చెడిపోకుండా మన తల్లిదండ్రుల బాధ్యత, కుటుంబ వ్యవస్థ బాగుండాలి అంటే, మన దేశం బాగుండాలి అనుకుంటే, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి అనుకుంటే మొట్టమొదట మన తల్లిదండ్రులమే జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ కళ్ళ ముందు మనము జాగ్రత్తగా తాగకుండా ఒక నిదర్శనంగా మనం బతికితే ఖచ్చితంగా పిల్లల భవిష్యత్తు ఎన్నో ఉంటాయి. అందుకోసమే ఎవరు కూడా కల్లు కానీ మందు కానీ మీరు ఇంట్లో తెచ్చుకోకండి. మెయిన్ దోస్తులతోటి ఎవరితో తిరుగుతుండు, మీ పిల్లలు ఎవరితో తిరుగుతున్నారు, మీ పిల్లలు థమ్స్ అప్ కానీ పోతారు, "ఏయ్, మేము థమ్స్ అప్ తాగుతాం మమ్మీ, మేము థమ్స్ అప్ తాగుతాం డాడీ" అని చెప్పి పిల్లలు నలుగురు కూర్చుంటారు. వాళ్ళు థమ్స్ అప్ తాగుతారు, దాంతో పాటు సిగరెట్ తాగుతున్నారు, దాంతో పాటు డ్రగ్స్ తీసుకుంటున్నారు, దాంతో పాటు పత్తలు తాగుతున్నారు, దాంతో పాటు మానభంగాలు చేస్తున్నారు. అత్యాచారాలు చేయడానికి గల కారణం మందు మాత్రమే. అత్యాచారాలు ఈ రోజులో జరుగుతున్న కారణం, కుటుంబ వ్యవస్థ బాగా లేకపోవడానికి గల కారణం మందు మాత్రమే, డ్రగ్స్ మాత్రమే. దానికోసమే మనము జాగ్రత్తగా పిల్లల్ని గమనిస్తూ ఉండాలి. సహవాసం మనము వారికి ఎవరిని పంపించవద్దు. మన పిల్లలు సెట్ అయ్యే వరకు మనం జాగ్రత్తగా మనం కాపాడుకోవాల్సిన, మన పిల్లల్ని మనమే కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. మీరు డ్రగ్స్ కానీ కల్లు కానీ మీరు అసలు తీసుకోకండి. పిల్లల ముందు మీరు తీసుకోకుండా జాగ్రత్తగా ఉండండి.
ఈ ఏరియాలో గంజాయి చాలా ఉంటది. గంజాయి ఉంటది. గంజాయి కూడా మన తల్లిదండ్రులు చాలా మంది పిల్లల ముందు తీసుకుంటారు. అరే, తల్లిదండ్రులకి తీసుకున్నప్పుడు పిల్లలు ఏమనుకుంటారు? అరే, మా నాన్న తీసుకుంటుండు, ఏం కాదులే, మా నాన్న పద్దలాడుతుండు, మా నాన్న తాగు తిరుగుతున్నాడు, నేను కూడా తిరగచ్చు అని మిమ్మల్ని చూసి వాళ్ళు నేర్చుకుంటారు. కనుక మనము ఆదర్శంగా తల్లిదండ్రులమే ఉండాలి. అదే గొప్పతనం, అదే కుటుంబ వ్యవస్థ బాగుండాలి, అందరూ బాగుండాలి అంటే తాగుడు బానిస కాకుండా ఉంటే చాలు. కుటుంబ వ్యవస్థ, మన మండలం, మన గ్రామం, ఆ జిల్లా, రాష్ట్రం, దేశం బాగుంటది. ముఖ్యంగా మత్తుకు మాత్రమే ప్రతి పోలీస్ స్టేషన్ లో గొడవలు కావడానికి గల కారణం మత్తు మాత్రమే. మత్తు ద్వారానే గొడవలు అవుతాయి, మత్తు ద్వారానే కొట్టుకుంటారు, మత్తు ద్వారానే పోలీస్ స్టేషన్ వస్తారు. మీ పిల్లలు పోలీస్ స్టేషన్ లో ఫోటోలు ఉండకుండా మీరు కాపాడుకునే బాధ్యత మీ తల్లిదండ్రులదే. కనుక మీ పిల్లలు ఐఏఎస్, ఐపీఎస్ గొప్ప గొప్ప స్థాయిలో ఉండాలంటే మీరు వాళ్ళకి చదువులు మాత్రం ఇవ్వండి. ఏ డబ్బు, ఆస్తి, కోట్ల ఆస్తులున్నా ఏ ఉపయోగం లేదు. కానీ మీరు చదువులు ఇవ్వండి, వాళ్ళని జాగ్రత్తగా కాపాడుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తల్లిదండ్రులు మాత్రమే ఇది చేయగలరు. తల్లిదండ్రులు మాత్రమే ఆదర్శంగా ఉంటేనే మాత్రమే, పిల్లల్ని గమనిస్తే మాత్రమే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. మన పిల్లల్ని మనం గొప్పగా చూడాలి కానీ తాగుబోతులు గాను, తిరుగుబోతులు గాను, రేపిస్టులు గాను, పోలీస్ స్టేషన్ లో ఫోటోలు పెట్టుకోవడం గాను మన పిల్లల్ని చూడొద్దు. మన పిల్లల్ని మనం కలలు కనాలి. మా పిల్లలు ఉన్నత స్థాయిలో ఉండాలి, ఈ స్థాయిలో నుంచి ఉన్నత స్థాయిలో ఉండాలని మనం కలలు కనాలి. అప్పుడే గొప్ప వారుగా తయారవుతాం, తయారు చేద్దాం. మన పిల్లల్ని డ్రగ్స్ లేకుండా మనం ప్రతిజ్ఞ కూడా చేద్దాం.